ఇప్పుడే మనం చూసుకున్నట్టయితే తెలంగాణలో మళ్ళీ పెరుగుతున్న వరద నీరు. అవును, మున్నేరుకు పెరుగుతున్న వరద, ఖమ్మం బయలుదేరిన డిప్యూటీ సీఎం. సో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మరొకసారి భారీ వర్షాల కారణంగా మళ్ళీ వరద అయితే పెరుగుతూ ఉందన్నమాట. ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తూ ఉండటంతో మున్నేరు వాగులకు మళ్ళీ వరద అయితే పెరుగుతూ ఉంది. మున్నేరు వాగు పొంగే అవకాశం ఉండటంతో ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అయితే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మం బయలుదేరారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని అధికారులు అయితే ఆదేశించారు. వరద ఉధృతిపై జిల్లా ఉన్నతాధికారులతో బట్టి అక్కడ సమీక్ష నిర్వహించారు. వర్షాల వల్ల ప్రజలు ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని సూచించారు. మరోవైపు మున్నేరు వాగు లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులు అయితే ఆదేశించారు. ముంపు బాధితులను పునరావాస కేంద్రాలకు తరలించాలని కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ ఆదేశించారన్నమాట. ఖమ్మం జిల్లాలో భారీగా వర్షాలు కురుస్తుండటంతో మున్నేరుకు వరద ఉధృతి పెరిగినట్లు మంత్రి అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా లోతట్టు ప్రాంతాల ప్రజల ప్రభుత్వం ఏర్పాటు చేసిన సహాయక శిబిరాలకు అయితే వెళ్ళాలని, ప్రజలు కూడా అంటే పరిస్థితులు అదుపులోకి వచ్చేంత వరకు కూడా సహాయ కార్యక్రమాలు అయితే అక్కడే ఉంటాయని, ప్రజలందరూ అక్కడే ఉండాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. సో దీంతో మనకి ఇక్కడ మనకి ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లా అంతా కూడా జల దిగ్బంధంలో ఇక్కడ మునిగిపోవే నేపథ్యంలో మొత్తం అంతా కూడా అదంతా కూడా బంద్ అయితే చేయబోతున్నారన్నమాట. ఎందుకంటే ఎవరన్నా ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఈ వాగుల్లో వరదల్లో కొట్టుకుపోయే ప్రమాదం అయితే ఉంది. అందుకు సో ఇప్పుడే మనకి తెలంగాణలో అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.